Hello everyone, welcome back to my channel T R Learners. మీరు ఎప్పుడెప్పుడు అని అడిగే open degree admissions doctor B R Ambedkar open యూనివర్సిటీలో స్టార్ట్ అయ్యాయండి. ఏ విధంగా చూసుకోవాలి, ఏ విధంగా అప్లై చేయాలనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? ఫస్ట్ మీరు మీ క్రోమ్ ఓపెన్ చేసి, గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో braou అని టైప్ చేయండి. బిఆర్ఏఓయు బిఆర్ఏఓయు అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీకు ఇక్కడ చూసారు కదా, braou ఆన్లైన్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఓకేనా? దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ ఓపెన్ చేయొద్దు, వేరే వేరే లింక్స్ ఇంకా ఉంటూ ఉంటాయి, అదొద్దు. Only braou online dot in అని ఇక్కడ మీకు పైన కనపడుతుంది చూసారా, ఇది మాత్రమే అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట. ఓకేనా? కాబట్టి ఓన్లీ ఇది మాత్రమే క్లిక్ చేసి మీరు లోపలికి అయితే వెళ్ళొచ్చు. తర్వాత చూసినట్లయితే మనకి ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఆల్మోస్ట్ డిసెంబర్ ఎండింగ్లోనే స్టార్ట్ అయ్యాయండి. ఈసారి గవర్నమెంట్ చేంజ్ అవ్వటం వల్లనో ఏమో మరి తొందరగా అయితే మనకి admissions అయితే స్టార్ట్ అయ్యాయి. Admissions for the academic year twenty twenty four and twenty twenty five మనకి ఇచ్చారు చూసారా ఇక్కడ. ఓకేనా? Admissions for the academic year start అయిందని చెప్పేసి మనకైతే ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి admission నోటిఫికేషన్ అనేది కనపడుతుంది. ఇక్కడ చూసారు కదా, registrations for admissions and tuition fee payments for the academic year twenty twenty four and twenty twenty five. ఓకేనా? Program wise information, link for registration. Registration చేసుకోవడానికి ఇక్కడ లింక్ కూడా మనకి ఇచ్చారు. నేను ఇంతకు ముందే చెప్పా కదా మనకి ప్రాస్పెక్టస్ అయితే ప్రొవైడ్ చేస్తారని. ఇక్కడ చూసారా, notification and prospectus for U G B A B Com B Sc P G M A M Com M Sc diploma and certificate programs, వాటి అన్నిటికీ సంబంధించి కూడా ఫస్ట్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ఉంటుంది. తర్వాత యూజీ ప్రాస్పెక్టస్, తర్వాత prospectus for P G M A M Sc M Com అంటే పీజీలో జాయిన్ అవ్వాలనుకుంటే, అలాగే prospectus for diploma and certificate programs, ఇక్కడ ఏమేమి డిప్లొమాస్ ఉన్నాయి, ఏమేమి సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అవన్నీ కూడా మీకు ఇక్కడ డీ దీని మీద క్లిక్ చేస్తే ఆ డీటెయిల్స్ కనపడతాయి. పీజీలో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ప్రాస్పెక్టస్ ఫర్ పీజీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు డైరెక్ట్గా admission అనేది తీసుకోకుండా యూజీ ప్రాస్పెక్టస్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. యూజీ ప్రాస్పెక్టస్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ డీటెయిల్స్ అన్నీ కనపడతాయి అన్నమాట. అంటే క్లాసెస్ ఎప్పుడు జరుగుతాయి, admission ఫీజు ఎంత ఉంటుంది, ఇయర్ ఏమన్నా చేంజ్ అయ్యాయా, అటువంటి డీటెయిల్స్ అన్నిటితో మనకి ఇక్కడ ప్రాస్పెక్టస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే ఈ ప్రాస్పెక్టస్ మొత్తం చూపించను, టైం చాలా పడుతుంది. కాబట్టి మీరు ఈ ప్రాస్పెక్టస్ అయితే తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డీటెయిల్స్ అన్నీ చూడండి, సబ్జెక్ట్స్ కానీ మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా దానికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ ఇందులో ఉంటుంది.
మీరు ఇంతకుముందే ఆల్రెడీ ఫిక్స్ అయ్యి నేను ఇదే తీసుకుంటా అంటే ఓకే, లేదంటే మాత్రం ఒకసారి ప్రాస్పెక్టస్ని థరోలీ చెక్ చేసిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ అయితే తీసుకోండి, అంటే admission అయితే తీసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ నోటిఫికేషన్ చూద్దాం. నోటిఫికేషన్లో డేట్స్ ఎప్పటి వరకు ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ చాలామంది ఓన్లీ open degree కోసం అడుగుతున్నారు కాబట్టి మనం ఫస్ట్ ఓన్లీ డిగ్రీ డీటెయిల్స్ అయితే చూద్దాం. బీఏ, బీకామ్, బీఎస్సీ. ఇక్కడ ఇది మనకి సిబిఎస్ సిబిసిఎస్ మోడ్లో ఉంటుందండి ఈ ప్రోగ్రామ్ కూడా. అలాగే మనకి English medium, Telugu medium and Urdu మీడియంలో అవైలబుల్లో ఉన్నాయి కొన్ని కోర్సెస్. మనకి ఇక్కడ డిగ్రీ డ్యూరేషన్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటుంది. అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే ఇంటర్మీడియట్ కానీ లేదంటే it's equivalent qualification, లేదంటే intermediate from National Institute of Open Schooling అంటే ఎన్ఐఓఎస్ అంటారు కదా దాని నుంచి కానీ, లేదంటే తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ అంటే ఇప్పుడు మీరు రాస్తున్నారు కదా టాస్ దాని నుంచి కానీ, లేదంటే పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు కానీ, లేదంటే two years diploma after tenth tenth class తర్వాత ఎవరైనా రెండు సంవత్సరాలు డిప్లొమా చేసిన వాళ్ళు కానీ, లేదంటే B S C science subjects at ten plus two level ఎవరైనా సరే మన డిగ్రీ రాయటానికి ఎలిజిబుల్ అన్నమాట. అంటే ఏంటంటే ఇంటర్ లెవెల్ వరకు కంప్లీట్ అయిన వాళ్ళే డిగ్రీ రాయటానికి ఎలిజిబుల్. ఇంతకుముందు అయితే టెన్త్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉండేదండి. ఎంట్రన్స్ టెస్ట్ అని ఒకటి కండక్ట్ చేసేవాళ్ళు టెన్త్ బేస్తో, దాంట్లో పాస్ అయితే మనకి డిగ్రీలో admission ఉండేది. బట్ ఇప్పుడు అది తీసేసినట్టున్నారు, ఓన్లీ ఇంటర్ కంప్లీట్ అయితేనే మనకి admission అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకి డీటెయిల్స్, ట్యూషన్ ఫీజు ఎంతో కూడా ఇచ్చేసారు. ప్రోగ్రామ్ ఫస్ట్ ఇయర్కి ఏమో రెండు వేల ఏడు వందలు ఉంది ట్యూషన్ ఫీజు, సెకండ్ ఇయర్కి వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఉంది, థర్డ్ ఇయర్కి వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఉందన్నమాట. ఓకేనా? అయితే మనకి ఎక్స్ట్రాగా టెక్స్ట్ బుక్స్ తీసుకుంటాం కదా, అప్పుడు మనకి దగ్గర జస్ట్ ట్వంటీయో ఫిఫ్టీయో తీసుకుంటారండి టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేసేటప్పుడు. నేను చేసేటప్పుడు అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు ఒకవేళ పెరిగితే ఒక ఫిఫ్టీ వరకు తీసుకుంటారేమో టెక్స్ట్ బుక్స్ తీసుకునేటప్పుడు. అంతకుమించి ఎక్కువ అయితే ఇంకేమి ఖర్చులు అయితే ఉండవు. ఫస్ట్ ఇయర్ ట్యూషన్ ఫీజు అయితే రెండు వేల ఏడు వందలు. మళ్ళీ మనం ఎగ్జామ్స్ రాసేటప్పుడు పర్ సబ్జెక్ట్కి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ చొప్పున మళ్ళీ ఎగ్జామ్ ఫీజు అయితే ఉంటుంది. దాని తర్వాత మధ్యలో అయితే ఇంకా ఏం ఫీజు పే చేయాల్సిన అవసరం అవసరం అయితే ఉండదు. అలాగే ఒకవేళ మీరు ఇప్పుడు మనం బీఎస్సీలో మనకి ప్రాక్టికల్స్ ఉంటాయి కదా, వాటి కోసం అయితే మళ్ళీ ఈచ్ సబ్జెక్ట్కి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మ్యాథమెటిక్స్కి అయితే ఎయిట్ హండ్రెడ్, స్టాటిస్టిక్స్కి అయితే ఎయిట్ హండ్రెడ్, కంప్యూటర్ క్లాసెస్కి అయితే ఫోర్ థౌజండ్ ఎక్స్ట్రాగా పే పే చేయాల్సి ఉంటుంది. ట్యూషన్ ఫీ కాకుండానే ఇది ఎక్స్ట్రాగా పే చేయాలి, అది కూడా మళ్ళీ ఈచ్ సబ్జెక్ట్కి అనమాట. ఓకేనా? డిగ్రీ డీటెయిల్స్ అన్నమాట ఇవి. ఎవరైతే డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఓపెన్ డిగ్రీలో వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఎంఏ జర్నలిజం, ఎంఏ ఎకనామిక్స్ అని చెప్పేసి పీజీ కోర్సెస్ అన్నమాట నెక్స్ట్ ఇవన్నీ. ఓకేనా? ఎవరైనా పీజీలో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళు ఈ డీటెయిల్స్ కూడా చూడండి. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందనేది అందరు అడుగుతూ ఉన్నారు కదా, అయితే అది ఎక్కడుందో చూద్దాం.
Commencement of registration and payment of fee for all programs twenty seven seven twenty twenty four, ఇరవై ఏడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అయిందండి. అంటే ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి, admissions అనేవి జరుగుతున్నాయి. Last date for registration, submission of online application and payment of tuition fee అనేది మనకి పద్దెనిమిదో తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఇచ్చారు. కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, ఇంకా చాలా టైం ఉంది. అండ్ అలాగే చెప్తున్నాను కదా, మళ్ళీ ఏంటంటే దీన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తూనే ఉంటారు. దగ్గర దగ్గర ఒక వన్ మంత్ వరకు ఎక్స్టెండ్ చేస్తారు ఎవరైనా జాయిన్ అవ్వకపోతే. ఏంటంటే లాస్ట్ టైం ఇంటర్ రిజల్ట్స్ అనేవి చాలా లేట్గా వచ్చాయి, అందువల్ల ఎగ్జా మనకి admissions అనేవి లేట్గా తీసుకున్నారు. ఈసారి ఆల్మోస్ట్ అందరికీ రిజల్ట్స్ తొందరగా వచ్చేసాయి కాబట్టి admissions కూడా తొందరగానే ఇచ్చారు. బట్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. బట్ అప్పుడు మనం లేట్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలా లేట్ ఫీ పే చేయకుండా తొందరగా admission తీసుకుంటే బెటర్ కదా. ఓకేనా? admission ఎలా తీసుకోవాలనేది ఇంకొక వీడియో అయితే తీసి చెప్తాను. డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఈలోపు మీరు admission తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇరవై ఏడవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిదవ తారీఖు ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అయితే లాస్ట్ డే ఇచ్చారు. ఇంకా మనకి ట్వంటీ డేస్ ఉంది కాబట్టి ఈజీగా మీరు admission అయితే తీసుకోవచ్చు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.